తనువులో ప్రాణముల్ తరలిపోయెడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు నిమిషమాత్రములోన నిన్ను జేరునుగాని యముని చేతికి జిక్కి శ్రమలబడడు పరమ సంతోషాన భజన చేసెడివాని పుణ్యమేమనవచ్చు భోగిశయన! మోక్షంబు నీ దాస ముఖ్యులకగుగాని నరకమెక్కడిదయ్య నళిన నేత్ర! కమలనాభుని మహిమలు గానలేని తుచ్ఛులకు ముక్తి దొరకుట దుర్లభంబు భూషణ వికాస! శ్రీధర్మ పురనివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ధర్మపురిలో కొలువైన ఓ నరసింహ, శరీరములో ప్రాణాలు వదిలే చివరి సమయములో నీ స్వరూపాన్ని ధ్యానించేవాడు మరు నిమిషములో నీ వద్దకు చేరుతాడు. అంతే తప్ప నరకానికి వెళ్ళడు. నరకలోకపు కష్టాలను అనుభవించడు. పరమ సంతోషముతో నీ భజన చేసేవాడి పుణ్యాన్ని ఏమని వర్ణించవచ్చు? ఓ శేషునిపై పయనించిన శ్రీహరి, నీ దాసునికి మోక్షమే తప్ప నరకం ఎక్కడిది? శ్రీహరి మహిమలను కానలేని తుచ్ఛులకు ముక్తి దొరకడం అనేది కాని పని అంటూ శ్రీహరిని భజించే వారి గురించి, భజించని వారి గురించి, శ్రీహరి ధ్యాన ఫలితాన్ని గురించి తెలియజేస్తాడు శేషప్ప.